శ్రీమాత్రే నమః. బాబావారి యొక్క విభూతి మహిమ అనిర్వచనీయమైనటువంటి అద్భుత లక్షణాన్ని కలిగి ఉంటుంది. కష్టాల కడలిలో కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితుల్లో ఎవరైతే బాబావారి నామస్మరణ చేసి ఆ విభూతిని నోటిలో కనుక వేసుకున్నట్లయితే ఆ వ్యక్తికి కలిగినటువంటి దుఃఖతత్వం తొలగిపోయి తప్పనిసరిగా మానసిక శాంతి కలుగుతుంది అని కూడా మనకు బాబావారి కథల వలన తెలుస్తోంది. ప్రసవించడంలో బాధాతత్వాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ యొక్క స్త్రీ బాబావారే సాక్షాత్తు తన వద్దకు వచ్చినటువంటి వ్యక్తికి విభూతిని ఇచ్చి అక్కడ ఇవ్వవలసింది అని చెప్పటం, ఆ వ్యక్తి వెళ్ళి గుర్రబండితో సహా అక్కడ ఏమీ లేకపోయినప్పటికీ కూడా ప్రయాణ సాధనాలు బాబావారే అక్కడ సాక్షాత్కరించి ఆ వ్యక్తికి సహకరించటం, ఆ వ్యక్తి విభూతి తీసుకుని వెళ్ళి ఇవ్వటం, ఆ విభూతిని ఆ యొక్క ప్రసవ బాధను అనుభవిస్తున్నటువంటి స్త్రీకి నుదుటన పెట్టి నోటిలో వేయగానే చక్కటి సంతానం ఉద్భవించటం జరిగింది. మానవ జీవితంలో ఏ వ్యక్తి అయితే విభూతి ధారణ చేస్తాడో ఆ వ్యక్తికి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల నుంచి బయల్పడేటువంటి శక్తితత్వం వస్తుంది. అందుచేత జ్ఞానైశ్వర్య సాధనకు ఈ యొక్క విభూతి ధారణ సర్వ విధాలా కూడా శ్రేయోదాయకమవుతుంది. ఆ స్వామివారి యొక్క మసీదు మెట్లు ఎక్కిన వెంటనే విపరీతమైన ఆనందము సౌఖ్యము కలిగినట్టుగా ఆ స్వామివారి యొక్క విభూతిని కూడా ధరించినట్లయితే చక్కటి సౌఖ్యవంతమైనటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని పొందటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది అని చెప్పటం బాబావారి విభూతి మహిమలో దాగిన పరమార్థం. సర్వే జనా సుఖినో భవంతు.